నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మనకి వీడియోలో చాలా చాలా మంచి మంచి మూమెంట్స్ ఉన్నాయి, మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసినటువంటి వాళ్ళకి ఒక బెస్ట్ ఫీలింగ్ వస్తుందండి, నేను హామీ ఇస్తున్నాను. ఎవరైతే కొత్తగా మన ఛానల్లోకి వచ్చేసారో, welcome to Gurram Sujatha vlogs. Yes, మీరు ఈ ఒక వీడియో చూడొచ్చు. మీరు ఇంకా షార్ట్స్ వీడియో చూసి చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఇంకా వెళ్ళిపోరండి, ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ ఇచ్చి తీరుతారు. That is our speciality. ఓకేనా? మరి మంచి మంచి విషయాలు అన్నారు, చెప్పండి అని వెయిట్ చేస్తున్నారా? ఓకే, అక్కడికే వచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే మీరేం చేయాలంటే ఒక లైక్ చేయాలి. ఓకేనా? లైక్ చేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలన్నమాట. ఆ తర్వాత వీడియో మొత్తం చూసాకేగా కమెంట్ పెట్టేది, మీ యొక్క భావాన్ని ప్రకటించేది. ఓకేనా? మంచి విషయాలు అని చెప్పాను కదా, వచ్చేస్తున్నా. ఫ్రెండ్స్, కొంతమంది ఉంటారు, వాళ్ళ వీపు వాళ్ళకి కనబడదు అనమాట. మన ముందున్న వాళ్ళ, మన ముందు ఎవరైతే నించుంటారో వాళ్ళ వీపు మనకు కనబడుతూ ఉంటుంది. ఓకే, నీ పట్ల ఉంది, నీ పిట్ల ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. కానీ మన వే వీపు చూసేటువంటి వాడు మన అనుకుంటాడు అనేటువంటి విషయం కొంతమందికి తెలియదు అనమాట. అర్థమైందా? ఎస్, ఎందుకు అనాలి? అనకూడదు కదా. ఎందుకు? మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎస్, ఎవరైతే వాళ్ళ వాళ్ళ పనిలో నిమగ్నం అవుతారో వాళ్ళు పట్టించుకోరండి, వేరే వాళ్ళ గురించి పట్టించుకునే పనే వాళ్ళకు ఉండదు. ఎస్, పని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వేరే వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయడం తప్పు. అర్థమైందా? ఇంకొకటి, ఈరోజు మాకైతే సబ్జెక్ట్ లేదు కదండి, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసే ఉంటుంది కదా, ఏది పడితే అది అడిగేస్తారండి పిల్లలు క్వశ్చన్స్. అయితే ఒక బాబు లేసి అడిగాడు, miss what is your first exciting moment in your life అని అడిగిండు అనమాట. అంటే ఎంత మనం ఫ్రెండ్లీగా, ఎస్ మేమే కాదండి, అంటే ఇది ఇది ట్రెండ్ అనమాట. ఇంకా లాంగ్ లాంగ్ ఎగో టీచర్స్ ఎలా ఉండేవాళ్ళంటే, టీచర్ అట్లా ఇక్కడ పైన బజార్ నుంచి వెళ్తున్నాడంటేనే మనకి ఇక్కడ గజ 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 వణుకు పుట్టేదనమాట. కానీ ఇప్పుడు అది లేదు, ఫ్రెండ్లీగా ఉండాల్సినటువంటి ప పరిస్థితి అండ్ ఇప్పుడు అట్లనే ఉందన్నమాట. ఓకేనా? ఇంకా మేము మాకు అలా ఉండడమే ఇష్టం. పిల్లలకి కూడా మనం ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళంతా మనకి దగ్గర అవుతారు. వాళ్ళు ఎంత మనకు దగ్గర అవుతే మనం ఇవ్వాలనుకున్నటువంటి subject plus what is good, what is bad and what is correct, what is wrong, right అనేటువంటిది మనం వాళ్ళకి చెప్పచ్చు అనమాట. ఓకేనా? అందుకని ఇంకా ఎంత అంత ఫ్రెండ్లీగా ఉన్నా మేమే కాదండి, మా స్కూల్లో టీచర్స్ అందరం మేము అట్లనే ఉంటాం పిల్లలతో. ఓకేనా? అండ్ ఎంత మనం వాళ్ళతో ఎంత ఫ్రెండ్లీగా ఫ్రీగా ఉండాలనుకున్నా కొన్ని ఉంటాయి కదా, ఆ యొక్క క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయలేకపోయా. ఎస్, ఎందుకు చేయలేకపోయానంటే ఇక మీరు అర్థం చేసుకోవచ్చు. What is your first exciting moment in your life అట.
అనగానే నాకైతే చాలా నవ్వు వచ్చేసింది, షేమ్ అనిపించింది, అండ్ అంటే కొంచెం ఫీలింగ్ షై అనిపించిందండి. అనగానే చూద్దాం వీడు వీళ్ళు మనల్ని ఎంతవరకు అర్థం చేసుకున్నారు అని. నాన్న I can't say my answer, I can't అంటే మాకు ఏ యాక్సిలరీస్ అన్నీ నేర్చుకున్నారు, పర్ఫెక్ట్గా మాట్లాడతారండి మా పిల్లలు ఇంగ్లీష్లో. మా స్కూల్లో పిల్లలు ఇంగ్లీష్ ఇరగతీస్తారండి, చింపేస్తారండి నిజంగా. అయితే ఏమైందంటే, నాన్న I can't say, my feeling is very shy, can you say what could you understand, what is my first exciting moment in my life అని నేను పిల్లల్నే అడిగాను అనమాట. అడగగానే వాళ్ళు ఏమన్నారంటే, లేచి ఒక అమ్మాయి లేచింది, miss if you speak English, if sir will appreciate you, you will be proud, that is exciting moment to you అని అన్నది. Yes, that is hundred percent. But వాడేమడిగిండు, what is your first exciting moment in your life అని అడిగిండు కదా, అదే చెప్పాలి మనం. ఆమె ఓకే మేము అందరం ఇంగ్లీష్ మాట్లాడితే సార్ మిమ్మల్ని మెచ్చుకుంటే మీరు అది ఎగ్జైట్గా ఫీల్ అవుతారు అని అన్నది. ఓకే, అదే హండ్రెడ్ పర్సెంట్ రైటే కావచ్చు. కానీ వాడు ఫస్ట్ ఎగ్జైటింగ్ నీ లైఫ్ నీ జీవితంలోనే అని అడిగిండు. అప్పుడు ఏం మాట్లాడతావు కదా. ఇక ఇంకొకటి లేచాడు వాడు, వాడికి ఒకటే ఉందో ఎన్ని ఉన్నాయో గుండెలు నాకు తెలియదు కానీ బాబోయ్, can I say miss, I can guess miss hundred percent your feeling అంటే అంటే that exciting moment appearing on your face అన్నాడు. అంటే మనకు కావాల్సింది వాడు ఇంగ్లీష్ అంతే. అయితే సరే you can say, I can give permission to you but అంటే వెంబటే లేచి అంటే పర్మిషన్ కూడా అంటే can I say అని అడిగిండు అంతే. ప్లీజ్ don't hurt, ఎట్లా ఏమి వాడు మనకు చెప్పకుండా డైరెక్ట్ లేచి that is your marriage, yes అంటే నీ పెళ్ళి అప్పుడు నువ్వు అంటే that is your marriage, your exciting, your first exciting moment is your marriage అనేసి అడిగిండు అనమాట, అన్నాడు అనమాట. అనగానే ఏ your right hundred percent correct ray, how can you guess రే అని అడగగానే పిల్లలందరూ నవ్వేశారు. సో చిన్న చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా వాళ్ళు వాళ్ళ యొక్క చక్కగా మొహాలలో నవ్వులు, పిల్లల నవ్వులు, పిల్లల యొక్క మనసు, సో ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి వాళ్ళతో ఉంటే నిజంగా కదా. Yes, I can, I'm I'm enjoying with my students. నాకు వాళ్ళతో ఉండడం చాలా చాలా ఇష్టం అండి నిజంగా, ప్రాణం. సో ఎంజాయ్ అంటే వాళ్ళతోనే ఉంటుంది నిజంగా కదా. అయితే అందరూ నవ్వేశారు. నవ్వేసి కొంతమంది ఏమో వాళ్ళు అంటే మనం మనప్పుడు మనం ఎట్లా ఉండే ఫీలింగ్ అట్లా కొంతమందిలో ఉందండి. ఒక హండ్రెడ్ మెంబర్స్లో ఓ టెన్ మెంబర్స్ ఉన్నారు మనలాగా భయపడే వాళ్ళు, మనలాగా మొహమాటం ఉండేటువంటి వాళ్ళు. కొంతమంది లేచి వాళ్ళు ఎమ్మటే ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, ఇలా అంత భయపడతానేం ఏంటి నానా అంటే ఎస్ మరి అప్పుడే కదా అంటే ఇంకా అంతే అని చెప్పేసి అంటే ఇక ఏదో వదిలేద్దామండి, అక్కడికి వదిలేద్దాం, ఇంకా నేను మా బ్రీఫ్గా చెప్పలేను, ఇక వదిలేయండి ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిన్న Just I made a video in English only. I didn't use one Telugu word also. నేను అసలు ఒక్క తెలుగు మాట కూడా మాట్లాడలేదు ఆ వీడియోలో. అదేం వీడియో, ఇంగ్లీష్ వీడియో అని మొన్న don't blame don't blame people in our life అని చెప్పేసి, never blame people in our life అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మొత్తం పాపం విని, సారీ అక్క నేను చదువుకోలేదు, నాకు రాదక్క ఇంగ్లీషు, కానీ మొత్తం విన్నాను, కమెంట్ పెట్టాను అక్క అని శివలక్ష్మి సిస్టర్ కమెంట్ చేశారు. సిస్టర్ అదేంటంటే ఒక మొక ఒక్క ముక్కలో చెప్పేస్తా, ఆల్రెడీ వీడియో లెంతీగా అవుతుంది. ఏంటంటే సిస్టర్, ఎవరిని మనము అవాయిడ్ చేయొద్దు, ప్రతి ఒక్కరి నుంచి మనం ఒకటి నేర్చుకుంటాం. జనాలు నాలుగు రకాలు. ఎవరు మంచివాళ్ళు అంటే ఓన్లీ శివలక్ష్మి సిస్టర్కి అర్థం కాలేదు అని చెప్పారు కదా, తనతో మాట్లాడుతున్నా మీ అందరితో కూడా మాట్లాడుతున్నా. జనాలు నాలుగు రకాలు. ఒక్క రకం ఏంటంటే మంచి వాళ్ళు. మంచి వాళ్ళు ఏం చేస్తారట, మంచి వాళ్ళు మనకి ఒక హ్యాపీనెస్, మనకు సంతోషాన్ని ఇస్తారట. ఎస్, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళలో మంచోళ్ళు ఉంటారు, ఆ మంచోళ్ళు మనకు సంతోషాన్ని ఇస్తారు. అర్థమైందా? ఇంకొకరు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళలో చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. అంటే చెడ్డ వాళ్ళు ఏం చేస్తారు మనకి, ఎస్ ఇట్లా ఉండకూడదు, ఇది కరెక్ట్ కాదు, బా వీళ్ళతో ఉండొద్దు మనము, ఇంకా అమ్మో వీళ్ళతోని ఇలా మాట్లాడితే వీళ్ళు ఈ వేలో వెళ్తారు, వీళ్ళతో కష్టం, వీళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని కొన్ని అనుభవాలను ఇస్తారనమాట. అర్థమైందా? ఇంకొకటి మూడో రకం జనాలు ఎటువంటి వాళ్ళంటే, అమ్మో మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, ఇంకొకరు ఎలాంటి వాళ్ళంటే వరస్ట్ పీపుల్ అనమాట. అంటే చెత్త మనుషులు అనమాట. చెత్త మనుషులు వాళ్ళ వల్ల మనము గొప్ప గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చు. మనము బడికి పోయేటువంటి బడికి పోయి నేర్చుకునేటువంటి పాఠాలు వేరు, కానీ ఈ చెత్త మనసులు మనుషులే నేర్పించినటువంటి పాఠాల వల్ల మనం ఎంత గ్రోత్ అవుతాం తెలుసా? ఎస్, మనుషులు ఇట్లా ఉంటారా, మనుషులు ఇదా అని చెప్పేసి నేర్చుకున్నామంటే ఎప్పుడైనా పాఠం నేర్చుకునేటోడు ఎదుగుతాడు. మనము స్కూలు పోయి పాఠాలు నేర్చుకునేది ఎందుకు? మంచిగా బతకడానికి, జాబ్ కొట్టడానికి. ఈ పాఠం కూడా అట్లాంటిదే, గొప్పగా బతకడానికి ఉపయోగపడతారు. ఎవరు? చెత్త మనుషులు. అర్థమైందా? ఇంకొకటి ఏంటంటే ఏమంటారు, బెస్ట్ పీపుల్ అంటే చాలా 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 మంచి మనసున్నటువంటి మనుషులు అనమాట. వీళ్ళు మనకేమిస్తారో తెలుసా? స్వీట్ మెమరీస్ ఇస్తారు. ఎస్, మనము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో కలిసి ఉన్నా కలిసి లేకపోయినా లైఫ్ లాంగ్ వాళ్ళు మనకు ఉపయోగపడేటువంటిది ఏదో ఇస్తారనమాట. ఎస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాను కదా, ఆ ఇంగ్లీష్ నాకు ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఓన్లీ ఒక సిక్స్ మంత్స్ వర్క్ చేశారండి మాతో ఆయన, మా కొలీగ్. ఒక్కటే ఒక ఆరు నెలలు పనిచేసాం మేము కలిసి. ఆ ఆరు నెలల్లో కూడా ఎన్ని హాలిడేస్ వస్తాయి, ఎన్ని సండేలు వస్తాయి, ఎన్ని ఫెస్టివల్స్ వస్తాయి, సార్ ఎన్ని డుమ్మాలు కొట్టుంటాడు. ఆయన నాకు ఒక దేవుడిచ్చినటువంటి గొప్ప తమ్ముడు తెలుసా. ఎస్, అందరూ ఎన్ని అనుకున్నారు తెలుసా, ఈమెకి ఇంగ్లీష్ అంటే ఇష్టం, ఈమె అతన్ని బాగా ఫాలో అవుతుంది, ఎన్ని రూమర్స్ క్రియేట్ చేశారు. అయినా ఎప్పుడూ బాధపడలేదు, భయపడలేదు. ఎస్, జీవితంలో ఒక్కటే ఒక్కసారి అతనికి రాఖీ కట్టాను. నాకు పరిచయం అయ్యి కనీసం టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ క్రాస్ అయిపోయింది అయిపోయింది పదిహేను సంవత్సరాల కింద పరిచయం అయ్యారు. కానీ ఈ రోజుకి ఇంగ్లీష్ని నేర్చుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి గొప్ప వ్యక్తి. ఎస్, అవి అట్లుంటారు మంచి మనసున్నటువంటి good people and the best people అని చెప్పాను సిస్టర్ ఆ యొక్క వీడియోలో. మన ఛానల్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ వల్లనే ఈ యొక్క ఛానల్ ఇట్లా ముందుకు వెళ్తుంది. నేను ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ ఓకే వీడియో లెంతీగా అవుతుంది. రోజు మాట్లాడుకుందాం, ఓకేనా friends? Thanks for watching. Bye bye. నేను మీ సుజాత.